హాయ్ అండి అందరికీ. తెల్లవారుజామున sweety చూ చూసారా, ఇంకా లేవలేదు, పడుకుంది. ఇంకా సరే లైట్ ఆన్ చేసి, లైట్ కూడా ఆన్ చేయాలి, వస్తే మొబైల్ లైట్ ఉంటుంది కదా, అది ఆన్ చేసి చూసాను. ఇంకా బయట లైట్ అవి వేసుకుని బట్టలు అవి ఆరబెట్టడం కోసమని పైకి వచ్చాను. అందులోని ముందు రోజు నైట్ వాష్ చేశాను కదా చేత్తోని, ఇంకా అవన్నీ ఇప్పుడు తెల్లవారుజామున ఎలా లేస్తాను కాబట్టి వేద్దామని నైట్ వేయలేదు. ఇంక ఇప్పుడైతే మాత్రం పైకి వచ్చాను. ఇదంతా లైట్ వెలుతురికి అలా కనిపిస్తుంది. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసి ఇంకా పువ్వులు ఉన్నాయండి, ఇంకా పువ్వులు కోద్దాం కదా అని. ఇంకా అందులో పూజ దగ్గరికి కావాలి కదా, టెంపుల్కి ఒకటి వెళ్ళాలండి. అందులో లాస్ట్ శుక్రవారం ఇంకా టెంపుల్కి వెళ్దామని, అందులో వ్రతాలు చేస్తారు కదా లాస్ట్ వారంలోని. ఇంకా అందులో దేవాలయం వీధిలో ఉన్న శివాలయం టెంపుల్కి వెళ్ళాలి. మామిడి మామిడి చెట్టు చూసారా, చక్కగా పూత వస్తుంది, అదే అండి చిగురు వస్తుంది, చాలా బాగుంటుంది. చిగురు వచ్చేటప్పుడు చూసి కొద్ది చూడాలనిపిస్తుంది కదా. ఇంకా ఇక్కడ పువ్వులు అయితే మాత్రం కోస్తున్నాను, పింక్ కలర్ పువ్వులు. ఇంక ఇంట్లో ఏమీ లేవండి పువ్వులు కూడాను, ఎప్పుడు ఫ్రిడ్జ్లో కొంచెం ఉంచుతాను కదా, ఇంకా అందుకే అలా తెల్లవారుజామున వచ్చాను కదా అని ఇంక పువ్వులు కూడా కోసేస్తున్నాను. బట్టలు ఆరబెట్టడం అయిపోయింది. ఇంక ఇలా పువ్వులు అయితే కోసేసి ఇంకా అవన్నీ ఇంకా పట్టుకు వెళ్ళాలి. అదే కిందకి కిందకి వెళ్ళిన తర్వాత పూజ చేసుకుని అప్పుడు మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా అందుకోసం మొత్తం అన్ని చెట్లకి కొన్ని కొన్ని ఉన్నాయి. మొగలి చెట్టు కూడా పువ్వులు పూస్తున్నాయి, ఇప్పుడు మొగ్గలు వచ్చినాయి. ఇంకా ఈ రెండు రోజుల నుంచి అయితే కొయ్యట్లేదు లేండి, మొగలి పువ్వులు కోద్దాం అనుకుంటున్నా, మర్చిపోయి ఆఖరికి ఇప్పుడు కూడా మర్చిపోయాను కొయ్యాలనుకొని కూడాను. ఇంకా ఇక్కడ అన్ని ఇది చెన్నై మొక్క, దీన్ని సరి చేయాలి అండి. తాళ్ళు ఒకటి చూసి చక్కగా మొత్తం అంతా కట్టాలి. ఇంక ఇదైతే చుక్క మల్లి, ఇది లక్ష్మి గారు ఎప్పుడో ఇచ్చారు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. అది అలాగా వస్తుంది, నిద్ర అవుతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇంకా మొక్కకైతే అలా అలవాటు అయిపోయిందిలేండి. ఇంకా మందార మొక్క పువ్వులు ఇంక విడవలేదు కూడా, విడుస్తాకి రెడీగా ఉన్నాయి. అందులో ఇంకా ఎండ వస్తే కొంచెం అప్పుడు విడుస్తాయి కాబట్టి ఇంక ఈ లోపు అయితే నేను కోసేస్తాను. ఇంకా పూజ దగ్గర పెట్టినప్పుడన్నా విడుస్తాయి కదని. ఇంకా వాకింగ్కి ఇంకా ఎవరు కూడా ఇంకా రాలేదు, ఇంకా టైం ఉంది కదా రావటానికి కూడా వాళ్ళు. ఇంకా పువ్వులు అయితే మాత్రం నేను అక్కడక్కడ చాలా పువ్వులు ఉన్నాయిలేండి, అన్ని రకాల పువ్వులు ఉంటాయి, ఎల్లో కలర్, క్రీము, పింకు అన్నీ. ఇంకా అన్నీ కోసేసిన తర్వాత ఎక్కువ అంటే బట్టలు అన్నీ నా డ్రెస్ మీద ఉన్న టాప్స్ ఉంటాయండి, లెగిన్స్ను. ఇంకా మామూలుగా బెడ్షీట్లు అవి అయితే మాత్రం కర్టెన్స్ వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇంక ఈ రోజుతో బట్టలు అయితే పూర్తి అయిపోయినాయిలేండి. ఇంకా కొంచెం ఉన్నాయిలేండి వాషింగ్ మిషన్లో, అవి కూడా వేసేయాలి. ఇంక ఇప్పుడైతే నేను అన్నీ చేసేసరికి వాకింగ్కి వస్తున్నారు ఒక్కొక్కరు. ఇంకా పువ్వులు అన్నీ కోసేసాను కదా, కిందకు వచ్చాను. వచ్చి ఇంకా పువ్వులు టేబుల్ మీద పెట్టి కొన్ని పువ్వులు టెంపుల్ పెట్టుకెళ్దామని అక్కడ పెట్టాను. ఇవి టెంపుల్ పెట్టుకెళ్ళవలసిన గ్లాసులు అదే అండి, అక్కడ పూజ చేసుకోవడానికి సంబంధించినవి అన్నీ కవర్లో వేసాను. ఇంకా తులసమ్మ ఇప్పుడు బాగుంది చూసారా. ఇంకా పూజ అయితే మాత్రం చేసేసుకోవడం అయిపోయింది. ఇంకా ఇలా కొన్ని పువ్వులు మాత్రమే పెట్టి పూజ అది చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం రెడీ అవ్వాలండి. ఇంకా sweety కూడా దానికి ఏదోటి పెట్టాలి కదా. ఇంకా రాగి సామాను అదేంటి పూజ దగ్గరవి ఇవి ఫస్ట్ చింతపండు వేస్తే ఒకటి కొంచెం వదల చాలా బ్లాక్ వచ్చేసినాయి. ఇలా కదండి సాల్ట్ వేసి రెండు కలిపి రుద్దేసరికి ఒక పాము ఇలా పామైనా లేదో కలర్ చేంజ్ అయిపోయిందండి. వెంటనే చక్కగా ఇలా వచ్చి వచ్చేసినాయి. ఎక్కువ టైం కడిగే పని లేకుండా. ఇంక స్వీట్ అయితే ఇంకా పడుకుంది, నేనైతే ఇంకా రెడీ అవుతున్నాను. తల అదే ఆరుతుంది కదా అని అలా వదిలేసానండి. ఎందుకంటే ఇంకా రెడీ అవి మళ్ళీ ఇదే అయ్యేసరికి స్వీటీకి ఏదో ఒకటి పెడతాను కదా, అప్పుడు కొంచెం తల ఆరుతుంది కదా అని ఇంకా జడ అయితే మాత్రం వేసుకోలేదు. ఇంకా చెవులీలో పెట్టుకుని అందులో రోజు ఒకటే పెట్టుకోను కదా, సారీ అయితే బుట్టలు పెట్టుకుంటున్నాను. ఇంకా మామూలు పెట్టుకోకుండాను ఇంకా రోజువారికి అయితే చిన్ని పెట్టుకుంటాను. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం పొడుగ్గా ఉన్న పెడతాయి, కానీ సారీ అయితే బుట్టలు పెట్టాలనిపించింది, అందుకే బుట్టలు పెడుతున్నాను. ఇంకా రెడీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఈ శారీ రఘు గారు ఇచ్చారండి నాకు. ఆ బ్లౌజ్ అయితే మాత్రం నేనే కుట్టుకున్నాను. మరి ఇప్పుడు ఈ మధ్యన కుట్టడానికి కూడా కొంచెం ఖాళీ ఉండటం లేదు, అందుకే కుట్టట్లేదు. ఖాళీ అంటే టైం సరిపోవట్లేదండి, వీడియో తీయటం, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ పనులు చేసుకోవడం ఇలా సరిపోతుంది. కానీ కుట్టవలసినవి చాలా ఉన్నాయి, బట్టలు ఐరన్ చేయవలసినవి ఉన్నాయి, కానీ ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతున్నాయి. అందులో కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా ఇల్లు కూడా, చేయటానికి ఇంకా ప్లేస్ ఇది అవ్వట్లేదండి. బట్టలు చేయాలన్నా ఇంకా మొత్తం అంతా టేబుల్ అంతా క్లీ అదండి ఖాళీ చేస్తే కానీ అవ్వదు. ఇంకా అలాగా చేద్దాం చేద్దాం అనుకొని ఇంకా అలా లేట్ అయిపోతుంది. ఇంక ఈసారి అయితే చెయ్యాలండి కంపల్సరీ, లేకపోతే బట్టలన్నీ ఎక్కువ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి వస్తాం కదా, ఇంక వినాయక చవితి అయిన తర్వాత చేస్తానులేండి బట్టలు ఐరన్ అవి. ఇంక అప్పుడు దాకా ఏం చేయను, కానీ ఇంక అప్పటి వరకు పనులు ఉంటాయి కాబట్టి ఇంక ఇలా అయితే నేను కొంచెం పౌడర్ అది రాసుకొని ఇంకా మెడలోనైతే నెక్లెస్ పెట్టుకుంటున్నాను సింపుల్గా, వెల్ సింపుల్గా మాట అండి ఒకటే. ఇంకా నల్లబోసలు ఇంకా నెక్స్ట్ చిన్న నెక్లెస్ అలా పెట్టేసుకొని రెడీ అవుతున్నా అవుదామని. ఇంక జడ ఒకటి వేసుకోవాలండి. తల అయితే మాత్రం మారలేదు చూసారా, హెయిర్ డ్రైయర్ ఉంది కానీ ఆరబెట్టేది, ఇంకా అది నాకు ఆలోచన కూడా అప్పుడు రాలేదు. అందులో కొంచెం హెయిర్ కూడా ఊడిపోతుంది కదండి, అది పెడితే ఇంకా ఊడిపోద్దేమో నీకు పెట్టడం మానేసాను ఈ మధ్యకాలంలో అయితే మాత్రం. ఇంకా బొట్టు పెట్టుకుంటున్నా, స్టిక్కర్ అది పెట్టేసుకొని కొంచెం కుంకుమ పెట్టుకుంటున్నాను. అందులో నేను బొట్టు పెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. సరిగ్గా రాదండి పెట్టుకోవడం, అదేమో వంకర అయిపోతుంది, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, ఇంకా అందుకే అంత ఎక్కువ టైం చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా తల కొంచెం క్లిప్ పెట్టేస్తానండి, ఎందుకంటే జడ వేయడానికి కూడా కొంచెం ఇదిగా ఉంది, తల కూడా ఆరలేదు. ఇంకా లైట్గా లిప్స్టిక్ కూడా వేసేసుకొని ఇంకా రెడీ అవుతున్నా, అయిపోయింది కదా. ఇంకా అలా కొంచెం ఎక్కడన్నా అంటుకుందేమని.
చూస్తున్నాను కానీ బాగానే వచ్చింది. ఎందుకంటే నేను మళ్ళీ గబుక్కుని చూసుకోలేదనుకోండి అందుకోసమని. కానీ కొంచెం ఇంకా ఇలా శారీ కట్టేసుకున్నాను కదా పింక్ కలరు, ఈ శారీ కట్టుకొని చక్కగా రఘు గారు వాళ్ళ ఊరు రమ్మన్నారండి నిడదవోలు, కానీ వెళ్ళలేదు. ఒకసారి అటు వెళ్ళినప్పుడు వెళ్ళాలి. ఇంకా రఘు గారికి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయటానికి పాత మొబైల్లో నెంబర్ ఉండేదండి నా దాంట్లో. ఇంకా ఎప్పుడైతే నాది పగిలిపోయిందో అప్పుడు నెంబర్ పోయింది, నోట మాత్రం గుర్తులేదు. ఇంక ఈసారి అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే అక్కడ పాస్టర్ గారు ఉన్నారులేండి, ఇంకా ఆయనన్న నెంబర్ అడిగి వాళ్ళని అడిగన్నా తీసుకోవాలి రఘు గారి నెంబరు. చాలా నాళ్ళు అయిపోయింది. అందులోని పాత మొబైల్ అయితే మాత్రం అందరూ ఉండేవి, వాళ్ళ అమ్మాయి రమ్య అవి రమ్య నెంబరు రఘు గారిది. కానీ ఎప్పుడైతే మొబైల్ పాడైపోయిందో ఇప్పుడు అప్పుడే నెంబర్లు చాలా మట్టుకు మిస్ అయిపోయినాయండి, చాలా నెంబర్లు రఘు గారి. కానీ ఇంకా మన అపార్ట్మెంట్లో ఉంటారు ఉన్న వాళ్ళవి ఇంకా కానీ కనిపిస్తే ఈసారి అటు వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఎవరొకరి దగ్గర ఉంటుంది నెంబర్. ఇంకా ఎక్కడైతే మనం మధ్యాహ్నం ఇలా అదే అండి మార్నింగ్ ఇలాగైతే ముగ్గులు పెట్టేసి సో అందులో కూడా ఫ్రిడ్జ్ దగ్గర అది ఇలా నీట్గా ఉంచాను. ఇంక మేము వెళ్ళడానికి రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా బయటకు వస్తున్నాను sweety కూడా చెప్పేసి. ఇంకా అందులోని చెప్పాను కదండి స్వీటీకి ముందు చెప్పాలండి గుడికి వెళ్తున్నామని చెప్పాను అనమాట దానికి, లేకపోతే ఏడుస్తూ ఉంటుంది ఉంటుంది కదా అని. ఇంక ఇక్కడ ఎప్పుడు రొటీన్గా పెట్టే ముగ్గు అండి, నాకు వచ్చేది కూడా ఒకటి రెండు ముగ్గులు తప్ప ఎక్కువ రావు. ఇంకా వచ్చిన ముగ్గులు బాగా ఇష్టమైనదంటే ఇది ఒకటే, ఎక్కువగా అదే. ఇంక ఇలా పెట్టాను సింపుల్గానే అండి, ఎక్కువ ఏం పెట్టలేదు. కానీ ఇంకా నేను అదే బయటికి వెళ్ళడం కోసం ఇంకా రెడీ అయిపోయాం కదా, ఇంకా బయట డోర్ కూడా లాక్ వేసేసి ఇంకా బయలుదేరాము ఇంకా టెంపుల్కి. అందులో ఇక్కడి నుంచి ఇంకా చాలా దూరంగా ఉంది. అందులోని తను బాల త్రిపుర సుందరి గుడి ఉంది కదండి, అక్కడికేమో అనుకున్నారు. కాకపోతే మనం వెళ్ళేది దేవాలయం వీధిలో ఉన్న శివాలయం టెంపుల్కి. మళ్ళీ తర్వాత చెప్తే మళ్ళీ అటు సైడ్ తీసుకువెళ్తున్నారులేండి. ఇంక ఇదంతా మనకు ఇంటి దగ్గర ఉన్న టెంపుల్, ఇంకా అక్కడ కూడా చేస్తున్నట్టున్నారు, కాకపోతే ఎక్కువ కాదు సింపుల్గా చేస్తున్నారు అనుకుంటా. ఇంక ఇంటికి వెళ్ళే దారిలోంచి ఇంకా అలా వస్తూ ఇంకా టెంపుల్కి బాల త్రిపుర సుందరి గుడికి అన్నాను కదండి, కాదు చెప్తే కాదని చెప్తే అప్పుడు మళ్ళీ ఇంకా దేవాలయం ఉన్న టెంపుల్కి తీసుకువెళ్తున్నారు. అప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. మార్నింగ్ ఎనిమిది గంటలకి రమ్మన్నారు. అక్కడికి లక్ష్మి గారు కూడా వస్తున్నారు. ఎప్పుడు ఇంకా లక్ష్మి గారు కూపన్లు తీసుకుంటారులేండి ఇద్దరికి అని. ఈసారి లక్ష్మి కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా ఉన్న రెండుతోనే లక్ష్మి గారు నేను, ఇది కూడా దేవాలయం వీధిలో ఉన్న టెంపుల్ అని చెప్పాను కదా, శివాలయం టెంపుల్. అన్ని దేవుళ్ళు ఉంటారులేండి, ఆ పక్కన కృష్ణుడిది కూడా ఉంటుంది గుడి.
ఇంక ఇక్కడైతే గుడి దగ్గర చాలా మంది ఉన్నారు చూసారా. ఇంకా అసలు అయితే మాత్రం ఖాళీ లేదు. ఇంకా ఉన్నారండి లోపలికి ఫస్ట్ వెళ్ళిపోయారు. ఎప్పుడు సిక్స్ అదేంటి ఆరు గంటల నుంచి ఇంకా వెళ్తూ ఉన్నారంట. కాకపోతే నేను వెళ్ళేసరికి తొమ్మిది అయినట్టుందండి అక్కడికి. ఎందుకంటే ఎనిమిదిన్నరకు వస్తే ఇంకా తను అప్పుడు తొమ్మిది గంటలకి నేను వెళ్ళేసరికి ఒక పక్క ఎండగా ఉంది కూడా. నా ఫేస్ అంతా రెడ్ కలర్లో వస్తుంది చూసారా, ఎర్రగైపోయింది. అస్సలు ఎండ పడటం లేదండి. ఎలర్జీ వచ్చిన కాడి నుంచి కొంచెం ఎండ తగిలితే చాలు చాలా రెడ్ కలర్ అయిపోయి ఫేస్ అంతా మంట వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చూసారా జనం చాలా మంది ఉన్నారు. ఇంకా అసలు అయితే ఖాళీ లేకుండా ఉంది. ఇంకా లోపల అయితే మాత్రం ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది. ఇక్కడ లోపల ఎక్కువ అయ్యారనుకోండి వేరే టెంపుల్లో పంపిస్తారన్నమాట. అంటే పక్కనే ఉంది కదా రాధాకృష్ణులది, ఆ టెంపుల్లో కూడా చేస్తారు. అంటే ఇక్కడ ఎక్కువైపోయిన వాళ్ళు మాత్రం అక్కడ పంపిస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి గారు అయితే లోపల ఉండి వెయిట్ చేస్తున్నారు నా కోసం. ఇంకా ఫోన్ చేస్తానే ఉన్నారు. కాకపోతే అంతమందిలో తీయటానికి అవ్వదు కదా, ఇంకా అందుకోసమని తీయలేదు. ఇంకా అలాగే లోపలికి వెళ్తున్నమాట. కానీ ఏం గొడవ ఆడుకుంటున్నారు అనుకున్నారు. ఇక్కడైతే మాత్రం పక్కనే డ్రైనేజ్ ఉందండి, కాలువ. అక్కడ ఎక్కడ పడిపోతారని కొంచెం నాకు భయం వేసింది. ఇంకా ఎలాగైతే లోపలికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇంకా లక్ష్మి గారు తోరణాలు కట్ట రెడీ చేస్తున్నారు. తోరణాలకి అదే అండి ఇది చేతి కట్టుకుంటాం కదా తోరణమును, మళ్ళీ రా లక్ష్మీదేవి రూపుకి ఈ రెండాట్లకి చేస్తున్నారు. ఎప్పుడు లక్ష్మి గారే చేస్తారు. ఆఖరికి జాకెట్ ముక్క కూడా కలసం మీద కూడా లక్ష్మి గారే పెట్టేస్తారు. ఇంకా ఉన్నాయి నేను సర్దుతాను. ఇంకా ఈ లోపు నేను వచ్చేసరికి అన్నీ తీసేసుకున్నారులేండి, నేను కూడా వస్తున్నాను కదా అని. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకొని పె పెడగౌరమ్మను చేస్తున్నారన్నమాట ఇంకా లక్ష్మి గారు. నేను కూడా చేసి ఇక్కడ ఇలా పెట్టాను. ఆ గౌరమ్మను కూడా లక్ష్మి గారే చేసి ఇచ్చారండి, ఆ తోరణాలు కానీ అవి. ఇంక నేను ఇంకా నెక్స్ట్ కూడా ప ప్రసాదాలు వస్తాయి కదా, ఇంకా అవి కూడా పెట్టేసి ఇంకా పక్కన పంతులు గారు చదువుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు కథ అన్నీని. ఇంకా అవన్నీ నిష్టతో చేసుకొని ఇంకా చాలామంది వచ్చారండి, అసలు ఖాళీ లేదు. కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇంక ఇలాగా ఎవరికి ఏం కావాలో అన్నీ ఇస్తూ ఉంటున్నారన్నమాట. పసుపు కుంకుమ అన్నీ ఇంకా వాళ్ళే ఇస్తున్నారు. ఓన్లీ మనం రెండు కొబ్బరికాయలు, ఎప్పుడైతే కొబ్బరికాయలు కూడా వాళ్ళే తెచ్చి ఇచ్చేవారు. కాకపోతే ఈసారి మనల్ని తెచ్చుకోమన్నారు కొబ్బరికాయలు అరటి పళ్ళును. ఇంకా అవైతే మాత్రం పట్టుకు వెళ్ళాం. లక్ష్మి గారు రెండు, నేను రెండు అరటి పళ్ళు అవి కొని తీసుకువెళ్ళాము. ఇంక ఇక్కడైతే పువ్వులు కూడా కొన్ని తెచ్చుకున్నాములేండి. ఈసారి పువ్వులు కూడా ఎక్కువ ఇవ్వలేదు వాళ్ళు. ఇంకా ఉన్న పువ్వులతోనే ఇక్కడ రూపులు ఇస్తున్నారు చూసారా. ఫస్ట్ అయితే నాకు ఇచ్చేసారులేండి లక్ష్మి గారు, నాతో ఆగిపోయిన తర్వాత ఇంకా లక్ష్మి గారు ఇక్కడ మళ్ళీ వచ్చి ఇచ్చారన్నమాట. తర్వాత నేనైతే ముందే వేసేసాను, ఇలా రూపది వేసి వేసేసిన తర్వాత వేసేసిన తర్వాత ఇంకా పూజకి రెడీగా చెప్తున్నారు అండి. పక్కనే పంతులు గారు చెప్తూ ఉంటారు కదా. ఇంకా అయిపోయింది పూజ కూడా అయిపోయింది. కథ చెప్తున్నారండి. కథ చెప్పే టైంలోనే ఇంకా లక్ష్మి గారికి నేను కట్టిస్తాను. ఇంకా నాకు లక్ష్మి గారు కడుతున్నారు ఎప్పుడు ప్రతి సంవత్సరం. ఇంకా లక్ష్మి గారు కట్టేవారు, ఇద్దరం అలా కట్టుకునే వాళ్ళం వరలక్ష్మి వ్రతానికి, ఎప్పుడు మిస్ అవ్వలేదు. కాకపోతే ఎప్పుడైతే మేము సపరేట్ అయిపోయామో అదే మేము ఇలా రావడం, లక్ష్మి గారేమో వేరే చోటకి వెళ్ళడం వల్ల ఇంకా అక్కడ ఇంటి దగ్గర అవ్వటం లేదు. కానీ ఇక్కడ టెంపుల్లో చేసుకున్నప్పుడు మాత్రం ఇలా కంపల్సరీ కట్టుకుంటాం. ప్రతి ఫ్రెండ్షిప్ డేకి వచ్చి కడతారు లక్ష్మి గారు, లేకపోతే నేనన్నా వెళ్తాను. ఇంకా ఎలాగైతే ఈ తోరణం మాత్రం ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు మేము పండగ రోజు కట్టుకునేవాళ్ళం, మళ్ళీ పూజ ఇలా పూజకి వచ్చినప్పుడు కట్టేవాళ్ళం. అటువంటిది ఇప్పుడైతే వన్ టైం ఒకసారి అవుతుంది, పూజకి వచ్చినప్పుడు మాత్రమే కట్టుకుంటున్నాం. కానీ అది కూడా హ్యాపీయే కదండి, మొత్తానికి కట్టుకోవడం కాకుండా లేకుండా ఇంక ఈసారి పూజ దగ్గరన్నా ఇలా కట్టుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యాం ఇద్దరం కూడాను. లేకపోతే ఇక్కడికి రాబట్టే కదా మేమిద్దరం అలా కట్టుకున్నాం. ఎప్పుడు లక్ష్మి గారు నాతోనే కట్టించుకునేవారు, ఇంకెవరితో కట్టించుకునేవారు కాదు. అటువంటిది ఈసారి అయితే ఇంకా నేను కూడాను ఇంకా మేమిద్దరం అలాగే ఇంకా ఎవరికాళ్ళు కట్టుకోవడం అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇలా టెంపుల్కి వచ్చినప్పుడు కట్టుకుంటున్నాం. ఇంకా కథ అది చెప్తున్నారండి. పూజ అయిపోయింది, అక్షంతలు అవి తీసుకొని వేసి మేము వేసుకొని ఇంకా శారీస్ ఇచ్చారండి. ఇదిగోండి ఇది నాకు ఇచ్చారు, కొంచెం బ్లూ కలర్లో ఉన్నది లక్ష్మి గారికి ఇచ్చారు. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలకు వచ్చాము. భోజనాలు అంటే ప్రసాదం పెడతారు కదా, అలాగా ప్రసాదానికి ఏంటి ఇచ్చారంటే పులిహోర ఒకటి, పులిహోర, పెరుగు రైస్, ఇంకా అదండి చక్కెర పొంగలి, సాంబార్ రైస్ ఇలాగా పెట్టారు. కావాలంటే మజ్జిగ కూడా పెరుగు కూడా వేస్తున్నారు అనుకోండి. నేనైతే ఇంకొంచెమే పెట్టించుకొని తినేసి ఇదిగోండి ఇంకా పులిహోర, సాంబార్ రైస్, చక్కెర పొంగలి, చక్కెర పొంగలి, పెరుగు రైస్ ఇంకా అయిపోయినాయి. లంచ్ అది అక్కడ చేసేసాం కదా. ఇంకా అయ్యేసరికి రెండు అయిందండి. ఇంకా రెండు అయింది కదా. ఇంకా బయటకు భోజనాలు అయిన తర్వాత ఇంకా ఇలా బయటకు వస్తే ఇంకా వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు భోజనాలు చేయడానికి, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇక్కడ భోజనానికి లోపలికి వెళ్ళి ఎంట్రన్స్ మాట అండి. వచ్చేటప్పుడు ఇటు సైడ్ నుంచి గేట్ ఉంది కదా, అటు నుంచి వచ్చేస్తాం. ఈ లోపు లక్ష్మి గారు సాయికి ఫోన్ చేస్తున్నారు రమ్మని. ఇక్కడ భోజనాలు అవి అయిపోయి ఇంకా తీసుకువెళ్ళడానికి రమ్మని ఫోన్ చేశారు. నేను కూడా చేస్తా వస్తా అని చెప్పారు. ఈ లోపు పక్కనే కూర్చున్నమాట అండి. ఎక్కడ చాలా ఎక్కడ చూ కూర్చుందామని చూసినా సరే ఎండగా ఉంది. కాకపోతే ఇంకా అలా ఎదరకు వస్తే కొంచెం ఇక్కడ చెట్టు ఉందండి. చెట్టు కింద ఇలా మెట్లు అయి ఉన్నది, షాపులు ఉంటాయి కదా. ఇంకా అక్కడ కూర్చున్నాం, కూర్చొని చూస్తున్నమాట సాయి వస్తాడేమో అని.
కానీ రాలేదు. ఆనంద్ గారు వచ్చారండి. మళ్ళీ సాయి ఫోన్ చేసి చెప్పి వెళ్ళండి ఆనంద్ గారు వస్తున్నారని. ఇంకా లక్ష్మి గారు వెళ్ళిపోయారు, ఉంటానన్నారు. కాకపోతే వద్దులేండి మీరు వెళ్ళండి, ఆనంద్ గారు వచ్చారు కదా అని అంటే ఇంకా లక్ష్మి గారు ఆనంద్ గారు వెళ్ళిపోయారు. ఇక నేనైతే ఇలా వాళ్ళు వెళ్ళిన వెంటనే మళ్ళీ తను వస్తే ఇంకా ఇద్దరం బయలుదేరి ఇంక ఇక్కడికి అదేండి ఇంటికి బయలుదేరాము. స్వీటీ పాపం ఏం చేస్తుందో తెలియదండి, పొద్దుట హడావుడిలో వచ్చేసాను కదా, దానికి సరిగ్గా ఏం చెప్పకుండా. ఇంకా వచ్చిన తర్వాత రైస్ పెడితే తింటుంది. ఇలా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం నువ్వు తినే తిని అమ్మా అని అంటే పాపం తినేస్తుంది అండి, తినిపించమని అడగదు. అదే ఇంట్లో ఉంటే కంపల్సరీ తినిపించమని అడుగుతుంది. రైస్ కూడా తినేసింది చూసారా. పాపం నాకు పని ఎక్కువ ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కొంచెం తినేయమ్మంటే చాలండి, అర్థం చేసుకొని తినేస్తూ ఉంటుంది. దాని ఫేస్ చూసారా, బొట్టు లేకపోతే అస్సలు చూడలేకపోతున్నాం. ఇంకా లంచ్ అదే ఇంటికి వచ్చిన తర్వాత స్వీటీ పెట్టేశాక కాసేపు రెస్ట్ తీసుకున్నాంలేండి. ఈలోపు ఐదు అవుతుంది టైము, ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. అప్పుడు గ్యాస్ అయిపోయిందిలేండి, రెండు రోజులు అయింది గ్యాస్ అయినా వస్తే గ్యాస్ బండ తీసుకొని ఇంక లోపల పెట్టేసి టీ అది పెట్టేసి ఇచ్చేసిన తర్వాత ఇంకంటే ఇంకా కుళాయి వస్తుంది కదా, మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. వాకింగ్ వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు అందరూ లేడీసే. ఇంకా బట్టలు అవి మార్నింగ్ వేసినవి తీసేసి పట్టుకు వెళ్దామని పక్కన పెట్టాను. ఇంకా నేమండి వాతావరణం మారితే మధ్యలో వర్షం ఎక్కడ పడి బట్టలన్నీ తడిచిపోతాయి అనుకున్నాను, కానీ ఇంకా బాగానే ఎండ వచ్చింది, లేకపోతే బట్టలన్నీ తడిచిపోను. ఇంకా మొక్కలు కూడా వాటర్ అది వేసేస్తున్నాను. మళ్ళీ చూసారా మొన్న తీసాను మొక్కల్లో ఉన్న వేస్ట్ ఇదంతా, ఇప్పుడైతే మళ్ళీ వచ్చేసింది కూడా. మళ్ళీని మళ్ళీ ఇంకోసారి మొత్తం ఇదంతా తీయాలి. ఇంకా సగం చేసి వదిలేసాను కదా, ఇంకా ఉన్న సగం కూడా పూర్తి చేయాలండి. ఇప్పుడు అవ్వదేమో అనుకుంటున్నాను. ఇంకా ఎలా వచ్చేది వినాయక చవితి కదా, వినాయక చవితి వెళ్ళిన తర్వాతే ఇంకా ఈ మొక్కల్లో ఉన్న పని చేసి అప్పుడు బట్టలు ఐరన్ ఐరన్ చేయాలండి. లేకపోతే అప్పుడు వరకు మళ్ళీ ఇవి ఇంకా ఎక్కువైపోతాయి కాబట్టి. ఈ బంతి మొక్కల్లో చూసారా వాటిలో కూడా వచ్చేసింది, అందులో అయితే మరీ ఎక్కువ వచ్చేసింది. ఇంకా ఈ మొక్కలు చుక్క మళ్ళీ ఇదైతే మామూలుగా అయితే ఒక్కొక్కసారి మొత్తం పాడైపోద్ది, మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది అండి. ఇలా ఉంటుంది ఈ చుక్క మల్లితోని. ఇంకా పువ్వులు కూడా పూస్తున్నాయి. అపార్ట్మెంట్లో అయితే పెద్ద చెట్టు ఉండేదిలేండి అక్కడ. ఇంకా తర్వాత కుండీలో వేసాను కదా, ఇంకా ఆ కుండీలో కూడా మొక్క పోకూడదు అన్న ఉద్దేశంతోనే కుండీలో వేసాను. కానీ ఎప్పుడు పాడైనా సరే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మొక్కలకు వాటర్ వేసిన తర్వాత ఇంకా కిందకు వచ్చి గ్యాస్ అది బండ చెప్పాను కదండి తీసే తెచ్చారు. ఆ బండ మళ్ళీ లోపల బండ, ఈ బండ తీసి లోపల పెట్టాలి, లోపల బండ బయట పెట్టాలండి. ఇంకా అవన్నీ తీసి సర్దిస్తాను. ఇంకోండి ఇది అయిపోయిన బండ తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేసాను. ఫుల్ బండ గ్యాస్ పెట్టేసి ఇంకే స్వీటీ చూసారు అన్నం తిన్నది, దానికి అన్నం పెట్టేసాను, తినేసింది ఈ పూట కూడాను. ఇంకా వాటర్ తాగుతుందండి స్వీటీ. ఇంకా టిఫిన్ మాకు ఏంటనుకుంటున్నారా, పెసరట్టును ఆయికుడు అదేండి ఇడ్లీ, పెసరట్టు కాదు దోశను ఇడ్లీ మాట అండి. ఇంకా అలా తినేస్తే సరిపోద్ది. స్వీటీ కూడా పడుకుంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.